హనుమంత నీదే భారమంత, నేనెంత అణువంత అని శిరస్సు ఉంచి మనసారా ప్రార్థించండి. మీ జీవితాన్ని మీకు తెలియకుండానే ఒక రక్షణ కవచం అనుక్షణం కాపాడుతూ ఉంటుంది. శ్రీరామచంద్ర ప్రభువు దాసానుదాసుడైన జై హనుమానుని పేరు స్మరిస్తే చాలు, భయాలు భయపడతాయి. అభయాలు ఒక ఆత్మశక్తితో మనల్ని ఆవహిస్తాయి. బాధ, బెంగ, దిగులు, ఆందోళన, అలజడి, అశాంతి, అధైర్యం మిమ్మల్ని చుట్టూ ముట్టినప్పుడు ఒక్కసారి మనస్సు కుదుర్చుకుని ఈ హనుమానుని యొక్క స్తోత్రాన్ని పఠించినట్లయితేనే పాతాళలోయల్లోని ఓటములు సైతం శిఖరాలనెక్కి జయఘోషలను ధ్వనింపచేస్తాయి. హనుమంతుడంటేనే జయం జయం, సర్వదా శుభం.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత. ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమా స్మరణాన్ భవేత్. ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమా స్మరణాన్ భవేత్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశాను.